భగవంతుడు మానవునికి అనంతమైన స్వేచ్ఛను, శక్తిని, వివేకాన్ని ప్రసాదించాడు. వివేకమనే బహుమతి ద్వారానే మానవుడు ఈశ్వరుణ్ణి కనుక్కోగలడు. మన సమయాన్నంతా భగవంతుణ్ణి పొందడానికి కాకుండా ఊరికే జీవితంతో ఆటలాడుకుంటూ గడిపేయడం అంటే దైవం అనుగ్రహించిన మన అంతరిక శక్తిని వృధా చేసుకోవడమే. మనం వివేకమనే తాళం చెవిని ఉపయోగించాలి. రాళ్లకి జంతువులకి వివేకం ఉండదు. మర్త్యత్వమనే భ్రాంతి నుంచి విడువడి స్వేచ్ఛను పొందుతాడని మనిషికి భగవంతుడు వివేకాన్ని ప్రసాదించాడు. అహంకారం, చెడు అలవాట్లు మన వివేకదాన్ని అణగదొక్కేయడానికి మనమే అనుమతిస్తే ఆనందం మనల్ని తప్పించుకుని తిరుగుతూనే ఉంటుంది. ఎక్కువ మంది కోరుకునే వస్తువులన్నీ నశించేవే. కానీ భగవంతుడు మనల్ని వదిలి ఎప్పుడూ వెళ్ళడు. సర్వవ్యాపకమైన దైవ సామ్రాజ్యాన్ని ఆయన మనకు ఇస్తూనే ఉన్నాడు. అదేవిధంగా భగవంతుని దగ్గరకు చేర్చే జీవితాన్నే మనమందరం ఎంచుకోవాలి. మనం మన ఆత్మను పూడ్చిపెట్టి కష్టాలు, మృత్యువు అనే పీడకలతో భయభ్రాంతులకు లోనై జన్మ తరువాత జన్మ భౌతిక పదార్థమనే కలత నిద్రలోనే ఉండేటట్లు చేసి మన ఆత్మను మనమే శిక్షిస్తున్నాము. మనం ఆత్మస్వరూపులమని గ్రహించాలి. మన అనుభూతి వెనుక ఉన్న అనుభూతి, మన సంకల్పం వెనుక ఉన్న సంకల్పం, మన శక్తికి వెనుక ఉన్న శక్తి, మన జ్ఞానానికి వెనుక ఉన్న జ్ఞానం అనంతుడైన ఈశ్వరుడిదేనని మనం గుర్తుంచుకోవాలి. హృదయంలోని అనుభూతిని, మనస్సులోని వివేకాన్ని సంపూర్ణమైన సమతూకంలో ఏకం చెయ్యాలి. ప్రశాంతత అనే భవనంలో ప్రాపంచిక బిరుదులతో మనకున్న తాదాత్మ్యాన్ని మళ్ళీ మళ్ళీ మనం విసర్జించాలి. మన దివ్యమైన రాచరికాన్ని సాక్షాత్కరింపచేసుకోవడానికి మనం గాఢమైన ధ్యానం లోతులలోకి వెళ్ళాలి. మన లోపలే మనం వెతుక్కోవాలి. పరమాత్మ అంతటా ఉన్నాడని గుర్తుపెట్టుకోవాలి. మన మనస్సు అధిచేతనా స్థితి లోతుల్లోకి దూకడం ద్వారా అనంత తత్వంలోకి పరుగులు తీయగలదు. మన మనసుకున్న శక్తి ద్వారా ఎంతో దూరంలో ఉన్న నక్షత్రం కంటే మనం ఎక్కువ దూరం వెళ్ళగలుగుతాము. సత్యం గుండెలోతుల్లోకి అధిచేతనా కిరణాలను చొప్పించడానికి తగిన సామర్థ్యం మన మనస్సులోనే ఉంది. దైవం దగ్గరికి ప్రయాణించవలసింది మనమే, అది మన దగ్గరకు రాదు. ప్రతి మనిషి తన మార్గంలో తాను ఒంటరిగా త్వరగా వెళ్ళాలి. ఈ రోజు నుంచి భగవంతుణ్ణి అన్వేషిస్తామని మన హృదయంలో మనమే గట్టిగా నిర్ణయించుకోవాలి. అనేక మంది భక్తులు ఆయనను చేరే మార్గాన్ని అనుసరిస్తున్నప్పుడు భగవంతుడే ఆయన ప్రేమే మానవుడికి మార్గదర్శకాలుగా ఉండి అవతరిస్తారు.